చిక్కుల్లో రాహుల్ గాంధీ అంట. ప్రెస్ మీట్లో యూపీ వ్యక్తి ఫోన్ నెంబర్ను బయటపెట్టిన రాహుల్ అంట. ప్రయాగరాజ్కు చెందిన అంజనీ మిశ్రాకు వెలివెత్తిన ఫోన్ కాల్స్ 15 ఏళ్ళుగా వాడుతున్న నెంబర్ అని బాధితుడి ఆవేదన. రాహుల్పై చట్టపర చర్యలు తీసుకుంటానని హెచ్చరిక అంట. ఓట్ల చోరీపై నిర్వహించిన ప్రెస్ మీట్తో కాంగ్రెస్ అగ్రనేత లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ చిక్కుల్లో పడ్డారట. దేశంలో ఓట్ల చోరీపై ఢిల్లీలోని కాంగ్రెస్ కేంద్ర కార్యాలయం ఇందిరాభవన్లో రాహుల్ విలేకరుల సమావేశం నిర్వహించిన విషయం తెలిసిందే. ఈ మీటింగ్లో ప్రధాన ఎన్నికల కమిషన్ సిఈసి జ్ఞానేష్ కుమార్పై సంచలన ఆరోపణలు చేశారు. ఓటు దొంగలు ప్రజాస్వామ్యాన్ని నాశనం చేస్తున్న వ్యక్తులను ఆయన రక్షిస్తున్నారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట. ఓ ప్రత్యేక సాఫ్ట్వేర్ ద్వారా ఓట్ల తొలగింపునకు పాల్పడుతున్నట్లు ఆరోపించారట. కర్ణాటకలోని ఆలంద్, మహారాష్ట్రలోని రజోరా నియోజకవర్గంలో ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని పేర్కొన్నారట. ప్రెస్ మీట్లో ఓట్లు ఎలా చోరీకి గురవుతున్నాయో వివరిస్తూ ఓ ఫోన్ నెంబర్ను రాహుల్ ప్రదర్శించారట. అది ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్కు చెందిన అంజనీ మిశ్రా అనే వ్యక్తి ఫోన్ నెంబర్ అట. రాహుల్ ప్రెస్ మీట్ తర్వాత ఆ నెంబర్కు ఫోన్ కాల్స్ వెల్లువెత్తున్నాయట. ఈ విషయంపై అంజన్ మిశ్రా అసహనం వ్యక్తం చేశారు. రాహుల్ ప్రెస్ మీట్ తర్వాత దేశం నలుమూలల నుంచి నిరంతరాయంగా కాల్స్ వస్తున్నట్టు చెప్పారట. ఆ ఫోన్ నెంబర్ను తాను 15 ఏళ్ళుగా ఉపయోగిస్తున్నట్టు తెలిపారట. ఇంతకాదు, ఓటర్ తొలగింపునకు సంబంధించి తాను ఎలాంటి దరఖాస్తు చేయలేదని వివరించారట. ప్రెస్ మీట్ బ్రీఫింగ్లో రాహుల్ తన నెంబర్ను ప్రస్తావించడం చూసి షాక్ అయినట్లు చెప్పారట. ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేయనున్నట్లు అంజనీ మిశ్రా మీడియాకు తెలిపారట. ప్రస్తుతం ఈ వ్యవహారం దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారిపోయింది. ఏదైతే ఓట్ల చోరీ అంశము గురించి పాదయాత్ర కావచ్చు, దీని మీద విమర్శించడం కావచ్చు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేయడం కావచ్చు, ఇప్పుడు ఢిల్లీలో పెట్టిన ప్రెస్ మీట్లో ఏదైతే ఉన్నదో ఈ ఓట్ల చోరీ అంశం గురించి మాట్లాడుతుంటే మధ్యలో కర్ణాటక అలంద్ అండ్ మహారాష్ట్రలోని రజోరా నియోజకవర్గాలకు సంబంధించి ఇట్లాంటి ఘటనలు ఉన్నాయని చెప్పుకుంటూ ఎగ్జాంపుల్గా కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ నెంబరు ఈ నెంబర్ ఉందని చెప్పేసి ఇట్లా చూపిస్తే దాన్ని రికార్డ్ కావడం జరిగింది. అది ఆ నెంబర్ సేవ్ చేసుకొని దేశవ్యాప్తంగా ఉన్న చాలామంది అతను కాల్ చేసి ఫోన్ చేస్తూ ఉన్నారట. సో అట్లా తను అసహనం రాహుల్ గాంధీ మీద వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీని మీద నేను యాక్షన్ తీసుకుంటాను కూడా చెప్తా ఉన్నాను. అట్లా చిక్కుల్లో రాహుల్ గాంధీ పడ్డట్టుగా మనకు తెలుస్తూ ఉన్నది. ఇది ఇప్పుడు దేశవ్యాప్తంగా సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారిపోయింది.